వృశ్చిక రాశి వారికి నాని నూనె అనురాధ అనే నక్షత్రం వారికి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ వారంలో బృహస్పతి గురువు అనుకూల పరిస్థితుల్లో విశేషంగా ఉన్నాడు. తర్వాత విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ధనపరంగా కూడా ఈ వృశ్చిక రాశి వారికి అనుకూల పరిస్థితులు విశేషంగా ఉన్నాయి. తరువాత ఈ రాశి అధిపతి కూడా మంచి స్థానంలో ఉన్నందువలన మంచి విశేషాలు కూడా పొందుతారు. ఉద్యోగస్తులు కూడా స్థానచలనాలు, గృహచలనాలు సక్రమంగా జరుగుతాయి, కాలయాపన జరగదు. తరువాత ఈ రాశి వారికి నరకోశ మటుకు ఏమాత్రం మటుకు లేదు. తరువాత శనేశ్వరి ప్రభావం వలన కొంత స్థిమితత, వృత్తులందు కూడా ఆటంకాలు జరగకుండా కూడా వారి వృత్తుల్లో కూడా శ్రద్ధగా అవకాశం ఉంది. ఈ యొక్క శనీశ్వరుడు యొక్క ప్రభావం కూడా తగ్గుముఖంలో కూడా ఉంది. శనిపీడ ప్రభావం కూడా కొంత మధ్య మధ్యలో ఆటంకాలు జరిగిస్తున్నా కూడా శని ప్రభావంలో కూడా వీరు కొంత శనీశ్వరుడికి తైలాభిషేకాలు, తరువాత శనీశ్వరునికి దానాలు, నలుపు వస్త్రాలు, తర్వాత జమ్మిపత్రితో పూజలు, తర్వాత వీరికి తైలాభిషేకము, తరువాత గొడుగు ఛత్రం లాంటివి, ఇనప వస్తువు లాంటివి దానాలు స్వామివారికి శనీశ్వరుడికి సమర్పించాలి. దీనివల్ల కూడా విశేషంగా కూడా ఫలితాలు వస్తుంటాయి. ఈ గురుబలం వల్ల కూడా దూర ప్రయాణాలు కూడా మంచి అవకాశం ఉంటుంది. ధన రాబడి కూడా ఈ వారంలో కూడా చాలా విశేషంగా కూడా ఉంది. ఈ రాశి వారి కూడా మధ్య మధ్యలో పనుల యందు ఆటంకాలు, ప్రయాణంలో చిక్కులు, తరువాత ఈ రాశి వారికి కూడా మనస్థిమిత తక్కువగా ఉంటుంది. ధన రాబడి వచ్చినా కూడా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారికి కూడా అనుకూల అంశాల్లో కూడా మధ్య మధ్యలో బంధువుల ఒత్తిడి, కొద్దిగా శత్రుబాధలు కూడా ఉన్నాయి. వీటి వల్ల కూడా శత్రుకారకుడు సూర్యారాధన, సూర్యదేవుని కూడా ఆరాధన చేయండి. సూర్యారాధన చేసి సూర్య నమస్కారాలు చేయండి. ఓం సూర్యాయ నమః, ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం భానువే నమః, ఓం సవిత్ర సూర్య నారాయణాయ నమః అనే మంత్రాన్ని చక్కగా పఠించండి. సూర్య నమస్కారాల వలన ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి సమస్యలు లేకుండా, శత్రుపరంగా కూడా ఎలాంటి సమస్యలు లేకుండా వీరి యొక్క రాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. తరువాత మిగతా గ్రహాల కూడా సంపత్తి కూడా అనుకూలంగా ఉంది. 9 గ్రహాల సంపత్తి కూడా మధ్య మధ్యలో ధనం వేయడానికి అవకాశం ఉంది. విలాస వస్తువులకు విలాసాన్ని కూడా ఖర్చు పెడుతుంటారు ఈ రాశి వారు కూడా.
తర్వాత నిర్మాత చలనచిత్ర రంగంలో ఉన్న వారికి, టీవీ రంగంలో ఉన్న వారికి కూడా విశేష ఫలితాలు ఉంటాయి. నూతన అవకాశాలు ఉంటుంటాయి. కొన్ని యొక్క విషయాల్లో కొన్ని అవకాశాలు చేజారిపోతుంటాయి. దానివల్ల కూడా కొంత మనసుకు ఆందోళనలు కూడా ఉంటుంటాయి. ఈ ఆందోళన పరిహారం కావాలంటే చంద్రారాధన చేయండి. చంద్రారాధన చేశారంటే చంద్రుడు చల్లటివాడు, మనశ్శాంతి కూడా వర్తిస్తుంటాడు. వీరి వరకు కూడా ప్రతి ధైర్య సాహసాలతో కూడా అడుగు ముందుకేస్తుంటారు. వీరి కూడా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. ఈ వారంలో కూడా అనుకూల పరిస్థితులు కూడా చాలా చక్కగా ఉన్నాయి. రాజకీయ నాయకులు కూడా విశేష ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి మహిళలకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇంటా బయట కూడా సమస్యలు కూడా లేకుండా అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారు కూడా వీరికి అదృష్టపు సంఖ్య 9, కుజుడు అధిపతి. తరువాత వీరికి అదృష్ట వారం బుధవారము. వీరికి ఇష్టమైన రంగు కూడా నీలపు రంగులు ధరించండి. ఈ వారంలో కూడా వీరికి విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. ఓం నమో నారాయణాయ నమః, నమో నారసింహాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. విశేష ఫలితాలు కూడా పొందండి. శక్తి టీవీ ప్రేక్షక మహాశయులకు ఏదైనా ధర్మ సందేహాలున్నా, ఆలోచనలున్నా, సమస్యలున్నా కూడా దయచేసి మీరు మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. కె నాగభూషణ శర్మ, అర్చకులు, పురోహితులు.